రజకుల సమస్యల పరిష్కారం, వారికి రావాల్సిన ప్రయోజనాలు సాధించేందుకు అన్ని జిల్లాల్లోనూ రజక ఆకాంక్ష మహాసభలను నిర్వహించేందుకు శ్రీకారం చుట్టామని, దానిలో భాగంగా తొలి సభను రాజమహేంద్రవరంలో 7వ తేదీ ఆదివారం నాడు నిర్వహిస్తున్నట్లు సి సావిత్రి వెల్లడించారు. స్థానిక 3 టౌన్ ఎదురుగా ఉన్న రజక కళ్యాణ మండపంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో సావిత్రి మాట్లాడుతూ, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న రజకులందరూ ఆనం కళాకేంద్రంలో ఆదివారం ఉదయం 10 గంటల నుంచి జరిగే భారీ సభకు హాజరు కావాలని కోరారు. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఈ సభకు హాజరవుతున్నారన్నారు. రజక జాతి ఆకాంక్షను బలంగా వినిపించేందుకు తొలిమెట్టుగా రాజమహేంద్రవరం రజక సంఘం ఆధ్వర్యంలో ఈ సభ జరుగుతుందన్నారు. రాజమండ్రి రజక సంఘం అధ్యక్షుడు బొమ్మదేవర శ్రీనివాస్ మాట్లాడుతూ, అన్ని ప్రాంతాల నుంచి రజకులు భారీగా తరలివచ్చి ఐక్యత చాటాలని కోరారు. ఫెడరేషన్ డైరెక్టర్లు చింతపల్లి సతీష్ కుమార్, అల్లం వెంకటదాన పెంటారావు, ఉప్పలూరి చంద్రశేఖర్, గొల్లపల్లి ధర్మారావు, రామాంజనేయులు, రాజమండ్రి రజక సంఘం సెక్రటరీ ఇల్లూరి వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీనివాస్ టౌన్, రాజమండ్రి టౌన్ అధ్యక్షుల్ని. మా రజక ఆడపడుచు అయిన ఫెడరేట్ చైర్మన్ సావిత్రి గారిని రేపు జరగబోయే 6వ తారీఖు రజక ఆకాంక్ష సభకు ముఖ్య అతిథిగా మా రజకులందరూ 13 జిల్లాల నుంచి మేడం గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. రేపు ఆనంద కళాకేంద్రంలో జరగబోయే ప్రోగ్రామ్ని మేడం గారిని దగ్గరుండి ఈ ప్రోగ్రాన్ని ముందుకు జరిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు అందరూ ఒకటై, మా మాట ఒకటే, రజక జాతి భావము, భావాజాలము, ఆశయము, ఆకాంక్ష ఒకటే అనే నినాదంతో రాజమహేంద్రవరం గడ్డపైన కళలకు పుట్టినిల్లైన రాజమహేంద్రవరానికి అందరూ ఆహ్వానితులుగా రజక జాతికి చెందిన ప్రతి గడప కూడా ఇక్కడికి రావాల్సిందిగా మేము కోరిన శుభవేళలో అందరూ 13 ఉమ్మడి జిల్లాల నుండి పెద్ద ఎత్తున రజకులు ఇక్కడ పాల్గొనాలని కోరుకుంటూ వస్తున్నందుకు మేము వారందరికీ స్వాగతం చెప్తూ, ఈ రజక ఆకాంక్ష సభ పెద్దల సమక్షంలో ఏర్పాటు చేసిన రాజమహేంద్రవరం నగర రజక సేవా సంస్థ రజక జాతి మాట ఆకాంక్షను మనకు రాజమహేంద్రవరము అడ్డాగా చేసుకొని వినిపించాలని ఆలోచనతో ఇక్కడ ఏర్పాటు చేయడం అనింది. ఈ ప్రోగ్రాంకు రజక ఆకాంక్ష సభ మీటింగ్ ఏదైతే ఉందో రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించిన ప్రజాప్రతినిధులందరినీ గౌరవ సూచకంగా మేము ఆహ్వానించాము. వారందరూ మా మాటను మన్నించి మన ఎంపీస్ అందరూ, మెంబర్ ఆఫ్ పార్లమెంటు మన పురంధరేశ్వరి మేడం గారు కూడా, అలాగే మన వర్మ గారు, అలాగే పాకా సత్యనారాయణ గారు, అలాగే మన మినిస్టర్ ఏదైతే ఉన్నారో కందుల దుర్గేష్ గారు, అలాగే 7 అసెంబ్లీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ప్లస్ మన ఎమ్మెల్సీ గురువు గారు సోమవీర్రాజు గారు, వీరి ఆధ్వర్యంలో ఈ సభ ఆకాంక్ష సభ ఏర్పాటు చేయడానికి పెద్దలందరూ నిర్ణయించారు. వారి మా మాటను మన్నించి ఈ ఆహ్వానము మాది అని భావించి వస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.